Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను రెగ్యులర్గా మా ఇంట్లో చేసే చికెన్ ఫ్రై అండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది ఈరోజు ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి ప్రతిరోజు నేను ఈవినింగ్ నైట్ అయితే నా పని అంతా ఇలానే ఉంటుందండి, రొటీన్ రొటీన్ ఉంటుంది. ఈరోజు ఏంటంటే మా వారు ఈవినింగ్ అండి, ఇది ఈవినింగ్ టైం తీసింది, ఆఫీస్ నుండి వస్తూ చికెన్ తీసుకొచ్చి ఇంకేం లేదండి, చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది చాలా టేస్టీగా చా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. దాని తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నూనె, కొన్ని లవంగాలు, కొన్ని యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. అది అట్లా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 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 టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. మేము సండేనే నాన్ వెజ్ తినాలని ఏమీ లేదండి, మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అలా చేసుకు తెచ్చుకుంటూ ఉంటామన్నమాట. కానీ ఎప్పుడైనా ఈవినింగ్ నైట్ టైంకి అయితే నేను ఎక్కువ ఫ్రైయే చేస్తుంటాను. నేను చేసే ఈ ప్రాసెస్ చాలా బాగా వస్తుందండి, చికెను చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేనైతే ఎప్పుడూ రెగ్యులర్గా ఇట్లానే చేస్తూ ఉంటానన్నమాట. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటే మనకి బాగు చాలా బాగా ఫ్రై చేసుకోవడానికి దానిలో ముక్కలుగా కనిపించకుండా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు ఒక half table spoon half table spoon కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలన్నమాట. వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకేంటంటే మేము సండే నాన్ వెజ్ కంపల్సరీ, కానీ మాకు మిగిలిన రోజుల్లో కూడా మీకు తినాలనిపిస్తే ఎప్పుడైనా తింటూ ఉంటామండి. ఒక సాటర్డే అయితే అసలు సాటర్డే అయితే అసలు అయితే తినమన్నమాట, నో నాన్ వెజ్. మిగిలిన ఏ రోజుల్లో అయినా మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకొచ్చుకుంటాము. ఇక్కడ ఒక చిన్న లివర్ లివర్ పీస్ కూడా అండి మా వేదాంశి కోసం అని చెప్పేసి మేము చిన్న లివర్ లివర్ అవి తెచ్చుకుంటాం. మటన్ వాటన్నిటిలో కూడా కొంచెం లివర్ అయితే తీసుకొస్తాము. వేదాంశి అయితే అది అదైతే తింటుందని చెప్పేసి ఇప్పుడైతే ఇవన్నీ వేసేసి ఇంకేమీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రై చేసుకొని ఇంకా ఇప్పుడు కొంచెం చూడండి దానిలో ముక్కలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక టెన్ మినిట్స్ అవసరం అనుకుంటే ఒక టెన్ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారము అవన్నీ వేసుకోవాలి. అప్పుడు మనకి ఇప్పుడు లాస్ట్ చికెన్లో ఫ్రైలో ఎప్పుడూ కూడా మనం సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలండి. లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కారం వేసుకుంటే మళ్ళీ ఎక్కువ స్పైసీగా అయిపోతుంది. ఇంకా ఇంకా ఇవన్నీ వేసుకుని దీనిలో ఇప్పుడు కొంచెం కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. నేను ఈ ధనియాల పొడిని ఏంటంటే ఇంట్లోనే చేసి పె ఇంట్లోనే చేసి పెట్టుకున్నాను. దీనిలో కొంచెం ఒక ఒక టేబుల్ స్పూను కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. మనకి చికెన్ ఫ్రైలో కొబ్బరి తురుము చాలా టేస్టీ టేస్ట్ని తీసుకొస్తుంది అనమాట. ఎవరైనా ఎవరైనా వేసుకోకపోతే ఈసారి చికెన్ ఫ్రైలో కొబ్బరి తురుము అయితే వేసుకొని చూడండి. దీనిలో ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని అన్నీ అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిలో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే అయ్యేంతసేపు ఫ్రై చేసుకోవాలి. అవసరం అనుకుంటే హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు, లేకపోతే లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అయినా పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రం పెట్టు ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇది కర్రీ అవ్వడానికి చాలా, ఇది దీంట్లో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట చికెన్ ఫ్రై. దీన్ని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మేమైతే నైట్ టైము మాకు ఈవినింగ్ అయిపోదు చికెను అనుకున్నప్పుడంతా మేము ఇట్లే చేసుకుంటాం. నేను గ్రేవీ ఏమీ చెయ్యను. ఇది ఇట్లా చేసుకొని రసం రసం చేసుకొని రసంలో అయితే తింటూ ఉంటాం అన్నమాట. మాకు ఇది అలవాటు బాగా. ఎక్కువ నేను ఇంట్లో చికెన్ ఫ్రై అయితే చేస్తూ ఉంటాను. వాటర్ అవన్నీ వేసి అట్లా ఎక్కువ ఎక్కువ చేస్తే మాకు అయిపోదండి, మాకు ఎక్కువ అయిపోదండి. ఇప్పుడైతే ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాను. ఇక్కడ మా మధ్యలో మా వేదాంశి వచ్చి ఇంకా ఏదో ఒకటి చేయాలి, ఏం చేస్తుంది అమ్మ ఇక్కడ చూద్దామని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఇంకా తిరుగుతూ ఉంది అటు ఇటు. ఇప్పుడైతే ఇవి మొత్తానికి పక్కనే నేను ప్యారలర్గా రైస్ కూడా పెట్టేశాను. ఎక్కువ కుక్కర్లో అయితే రైస్ పెడతాను కానీ కొంచెం తక్కువ అండి. కొంచెం అన్నప్పుడు నేను నైట్ టైం మాత్రం కంపల్సరీ స్టవ్ మీదే వండుతాను అనమాట. కుక్కర్లో అయితే వేయను. ఆఫ్టర్నూన్ మార్నింగ్ అయితే మాత్రమే కుక్కర్లో వేస్తుంటాను. ఇవన్నీ కొంచెం కొంచెం మూత తీసుకొని కొంచెం కలుపుతూ అట్లా ఉంటే దానిలో ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి కూర బాగా పొడి పొడిగా అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడూ మా ఇంట్లో నేను ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. ఇక్కడ మా వేదాంశి ఇంకా ఇంకొచ్చేసి ఇంకా అల్లరి ఎక్కువ చేసేస్తుంది అనమాట. ఇంక త్వరగా అయిపోతే ఇంకా తనకి తినిపించేసి మేము కూడా తిందామని చెప్పేసి నేను ఇంకా ఫస్ట్ వేదాంశికి పెట్టాలి పెడదామని చెప్పేసి నేను ప్లేట్లో అయితే రైస్ వేసుకుంటాం. మేము ఏంటంటే నైట్ టైము మాకు వీలైనంత వరకు మేము వేడి వేడి అన్నమే అన్నం అన్నం అయితే మాత్రం వేడి వేడి రైస్లో మా వేడి వేడి అప్పుడప్పుడే పొగలు వచ్చేది వేసుకొని తినడం మాకు అలవాటు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా ఒక్కొక్కసారి మార్నింగ్ రైసే ఆఫ్టర్నూన్ బాక్స్ పెడితే బాక్స్ తింటుంది. కానీ వేదాంశికి అయితే నేను సపరేట్గా అయితే వండుతూ ఉంటాను. ఎప్పుడైనా కూడా బాగా పొగలొచ్చే రైస్ వేసుకొని తినడం అనమాట. అట్లా తినడం అంటేనే మాకు ఇష్టము. సరే అని చెప్పేసి వేదాంశికి తినిపిద్దామని చెప్పేసి తనకైతే ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఇంకా తను ప్లేట్లో పెట్టిన తర్వాత పెట్టేసి చికెన్ కొంచెం వేసేసి దానికి లివరు అవి తినిపించేస్తే కొంచెం తింటుందండి. అది తిని కొంచెం రసం అన్నం అయితే తింటుంది. ఇంకా అవన్నీ పెట్టేసి తనకి ఇంకా కిచెన్ అంతా మేము కూడా తినేసి కిచెన్ అంతా సర్దుకోవాలండి. నాకు నైట్ టైం అయితే ఇంక ఇదే పని అండి నాకు. ఇంకా మార్నింగ్ ఇంకా మార్నింగ్ కంటే కూడా నాకు ఈవినింగ్ ఫైవ్ నుంచి ఫుల్ బిజీ అనమాట. పడుకునే వరకు నాకు అస్సలు టైం సెట్ అవ్వదు అనమాట. ఇంక ఇప్పుడైతే తను అయితే అందరం తినేసి అయిపోయిందనమాట. ఇంక నై రోజు నేను నైట్ చేసేది ఏంటంటే తిన్న తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకోవడం అండి. నాకు మార్నింగ్ లేచాక కిచెన్ మాత్రం చిందర బందరగా ఉంటే నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది. అట్లా లేకుండా నైట్ అంతా లేట్ అయినా కూడా కిచెను అవన్నీ నీట్గా సర్దుకొని మాత్రమే పడుకుంటాను. టెన్ థర్టీ లెవెన్ అయిపోయినా పర్వాలేదని చెప్పేసి నేను నైట్ అయితే కంపల్సరీ పని అంతా చేసుకుంటూ ఉంటానన్నమాట. అంతే కదా, ప్రతి ఆడవాళ్ళ జీవితం అంటేనే ఎప్పుడు మ్యాక్సిమం టైం కిచెన్లోనే సరిపోతుంది. రోజంతా ఏదో ఒక పని. ఇంకా నాకైతే ఇంకా వేదాంశితోటి ఇంకా ఎక్కువ పని అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు తనకి పాలు కాచి ఇవన్నీ చేయాలి. ఇప్పుడు ఏంటంటే గిన్నెలు అవి కడిగేశాను. ఇంక గ్యాస్ స్టవ్ స్టవ్ అవన్నీ కడిగి నాన్ వెజ్ చేసుకున్నాం కదా, ఇంకా అవన్నీ అయిపోయాక అన్నీ క్లీన్ చేసేసుకొని సర్దుకోవాలన్నమాట. లేకపోతే నేను డైలీ ఏమి గ్యాస్ అవన్నీ కడగనండి. నేను వీక్లీ వన్సే గ్యాస్ అవి కడుగుతాను. మిగిలిన రోజులంతా మ్యాక్సిమం తుడుస్తూ ఉంటాను. ఎవ్రీ థర్స్డే థర్స్డే ఈవినింగ్ అయితే కంపల్సరీ గ్యాస్ స్టవ్ కడుగుతాను. మిగిలిన రోజుల్లో మిగిలిన రోజుల్లో అంత ఏమీ చేయను అనమాట. థర్స్డే అయితేనే నాకు పని ఎక్కువైపోతుంది. మిగిలిన రోజుల్లో నేను అంత పని ఏం పెట్టుకోను. ఇంక ఇది గట్టు మీద ఉండేవి ఇంకా పెరుగు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవన్నీ సర్దేసుకొని పడుకోవాలి. ఇవన్నీ పని చేయడం అంటే నైట్ అయితే చాలా కష్టమైపోతుంది. కానీ నాకు మార్నింగ్ పని తక్కువ ఉండడం కోసమని నేను నైట్ ఎంత పని అయినా చేసేసుకుంటాను. నాకు మార్నింగ్ లేయగానే నాకు అస్సలు ఇంకా తీరుకుండదండి. ఇంకా వేదాంశితోటి ఇంకా లంచ్ బాక్స్ అన్నీ హడావిడి అనమాట మార్నింగ్ అంతా. అందుకని చెప్పేసి నైట్ టైమే మ్యాక్సిమం పని అంతా చేసేసుకుంటే లేయగానే కొంచెం ఒక్కొక్క రోజు ఏంటంటే నిద్ర సరిపోక వేదాంశితోటి ఒక్కొక్క రోజు లేటుగా లేస్తాము. లేటుగా లేచినా కూడా పని త్వరగా అవ్వడం కోసం అని చెప్పేసి నేను ఇవన్నీ అయితే చేసేసి పెట్టుకుంటాను. లేచినప్పటి నుంచి ఇంకా హడావిడి ఏమీ పడకుండా లేచి ఇంకా బాక్స్ పెట్టి మనకు టిఫిన్స్ అవి చేసుకొని అవన్నీ చేసుకునేక సరిపోతుంది. రోజు అయితే నా ఇంకా నా జీవితం ఇంతే. నైట్ అంతా ఫుల్ బిజీ అనమాట. నా నేనే కాదు ప్రతి ఆడవాళ్ళు ఇంతే అని అనుకుంటాను. నైట్ అయితే చాలు, ఇంక నైట్ అయితే ఇంకా ఏదో ఒక పని, మార్నింగ్ లేచి నుండి పనే సరిపోతుంది. నేను పగలంతా అయితే మ్యాక్సిమం నేనేం పని పెట్టుకోనండి. నేను వేదాంశిని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండను. తను నిద్రపోయేటప్పుడు మాత్రమే నేను ఏదన్నా పని ఉన్నా చేసుకుంటాను, కానీ తనని వదిలేసి అట్లా తనతో టైం స్పెండ్ చేయకుండా నేను కిచెన్లోకి వెళ్ళము, ఏం లేదు. మ్యాక్సిమం పని కూడా మా వారు ఆఫీస్ నుండి వచ్చాకే చేసుకుంటాను. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నేను మ్యాక్సిమం ఏంటంటే తను వచ్చేసి నేను ఇక్కడ కిచెన్లో ఉంటే తను ఎక్కడైనా పడడము అలాంటివి చేస్తూ ఉంటుందన్నమాట. లేకపోతే కిచెన్లో నేను ఉంటే వచ్చేసి ఆ కబోర్డ్స్ లాగి దానిలో వేళ్ళు అవి పెడుతుంది. ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి మేము ఇంకొద్దు అని నేను తను ఉన్నప్పుడు, ఇంకా తను మేల్కొన్నప్పుడు నేను కిచెన్లో ఏ పని చెయ్యను, మ్యాక్సిమం చెయ్యను. తనకి ఇంకేమన్నా ఫుడ్ అవి చేయడానికి తనని ఎత్తుకొనే చేసుకుంటూ ఉంటానన్నమాట. తనకి చూపించుకుంటూ అలా చేసుకుంటాను. కానీ నేను మా వేదాంశిని వదిలిపెట్టి నేను ఏ పని అంత రిస్క్ అంత ఏమీ చెయ్యను అనమాట. ఇంకా అంతే కదండి. ఇంకా తను వచ్చి వచ్చేసి అవి ఇవి పైన వేసుకొని అవి ఇవి తగిలితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇక కొంచెం సేపు పని పోతే పోయిందిలే, ముందు పాపని చూసుకోవాలి అన్నట్లే ఉంటాను. మ్యాక్సిమం నేను మేమైతే ఇంతేనండి. మా వారు ఉంటే సండే రోజు మొత్తం ఆయనే హ్యాండిల్ చేసుకుంటూ ఉంటారు. మిగిలిన రోజుల్లో మాత్రము నేను ఏదైనా తను పడుకున్నప్పుడు, లేకపోతే ఇంకా ఈవినింగ్ టైము, నైట్ టైము అలా మాత్రమే పని అవి చేసుకుంటూ ఉంటాను. ఇంకేదన్నా వంట అవి ఆఫ్టర్నూన్ తనకి రైసు అలాంటివి చిన్న చిన్న పనులు మాత్రమే చేస్తాను. కానీ పెద్ద పెద్ద పనులు అయితే నేనైతే ఏమీ చెయ్యను, చేయలేను కూడా. ఇంకా తనను వదిలేసి నాకు ఎవరు పట్టుకునే వాళ్ళు ఉండరండి. ఇక్కడ ఏదైనా కూడా నేనే చూసుకోవాలి. మా వారు వచ్చే వరకు నేనే జాగ్రత్తగా తనని చూసుకోవాలన్నమాట. ఇంక ఇవన్నీ చేసుకుని అయ్యేసరికి నైటు టెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంక అప్పుడే వెళ్ళాక ఇంకా పా ఇవన్నీ క్లీన్ చేసుకొని వేదాంశికి పాలు కాచి పాలు తాపిచ్చేసి ఇంక పడుకుంటామండి. తను కూడా వెంటనే పడుకోదనమాట, చాలా టైం పడుతుంది. ఇంక తను పగలు కొంచెం పడుకుంటుంది. నేనేమి నిద్రకి తను నిద్రపోతుంటే నేనేమి లేపను. ఇంకా అమ్మ అంటుంది నిద్రపోతుంటే లేపు త్వరగా, నైట్ పడుకోదు అని చెప్పేసి. కానీ నాకు అలా లేపడం కూడా ఇష్టం ఉండదు. నిద్రలో తనని ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని తను నిద్రపోయినంతసేపు నిద్రపోనిస్తాను. తను ఎప్పుడూ లేస్తే అప్పుడే తను నిద్రపోవాలి, ఎప్పుడు నిద్రపో నిద్రపుచ్చడం అలాంటివి బలవంతంగా నేను ఏ పనులు అయితే తనతో అయితే చేయించను అనమాట. తన ఇష్టం వచ్చినట్టు తనకి ఎప్పుడు పడుకోవాలనిపిస్తే అప్పుడు పడుకుంటుంది, ఎప్పుడు లేయాలనిపిస్తే అప్పుడు లేస్తుంది. ఏమైంది కొంచెంసేపు నిద్రే కదండి, మేల్కుంటే ఏమవుతుంది అనేసి అనుకుంటూ ఉంటాను నేనైతే. ఇంక ఇప్పుడు పగలైతే బాగానే పడుకుంటూ ఉంటుంది. అందుకని తనకి ఇంటి పక్కన కూడా ఎవరు చిన్న పిల్లలు లేరండి, దానివల్ల కొంచెం లోన్లీగా ఫీల్ అవుతుంది. ఇంక అందుకని చెప్పేసి మేము సండే రాగానే ఎక్కడికైనా సరే తనని బయటకైతే తీసుకెళ్తూ ఉంటాము. ఇంట్లో ఇంకా తను ఇంక నేను ఒక్కదాన్నే. ఇంక ఈవినింగ్ అయితే కిందకి తీసుకెళ్తాను అనమాట. మా బిల్డింగ్లోనే కింద సెల్లార్ అక్కడ ఉంటుంది, అక్కడ ఆడుకుంటుందని చెప్పేసి మార్నింగ్ డైలీ ఈవినింగ్ అయితే కిందకి బయ అట్లా తీసుకెళ్తూ ఉంటాను. వాళ్ళ డాడీ వచ్చాక మళ్ళీ వాళ్ళ డాడీ తోటి బయటకు వెళ్తుంది. మార్నింగ్ కూడా వాళ్ళ డాడీ తోటి మళ్ళీ బయటికి వెళ్ళేసి అట్లా తిరిగేసి వస్తుందన్నమాట. ఒక్కొక్క రోజు మిస్ అయిపోతుంది, ఎందుకంటే ఒక్కో రోజు లేట్గా లేస్తుందన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. ఈ టే ఈ టేస్టీ చికెన్ కర్రీ మీరు కూడా ట్రై చేసి చూడండి. నా నైట్ అయితే చాలా వరకు నేను నా పని నా వర్క్స్ అన్నీ ఇంతే బిజీగా ఉంటాయి. అంతేనండి రోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. కంపల్సరీ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.